Welcome to T ten. నేను రేవతి. రెండో నేషనల్ జ్యుడిషియల్ పే కమిషనర్ సిఫార్సులను అమలు చేయని పదహారు రాష్ట్రాలపై supreme court తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ రాష్ట్రాల ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక శాఖ కార్యదర్శులు ఆగస్టు ఇరవై మూడున స్వయంగా కోర్టుకు హాజరు కావాలని సమన్లు ఇచ్చింది. Supreme court ప్రధాన న్యాయమూర్తి Justice D Y Chandrachud, Justice J B Pardiwala, Justice Manoj మిశ్రాలతో కూడిన ధర్మాసనం గురువారం ఈ కేసుపై తదుపరి విచారణ చేపట్టింది. కోర్టు సహాయకునిగా వ్యవహరిస్తున్న న్యాయవాది కె పరమేశ్వర్ ఇచ్చిన నివేదికను ధర్మాసనం పరిగణలో తీసుకుంది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిశా, కేరళ, రాజస్థాన్, పంజాబ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాలకు సర్వోన్నత న్యాయస్థానం సమన్లు జారీ చేసింది. పదవి విరమణ పొందిన జ్యుడిషియల్ అధికారులకు పే కమిషన్ సిఫార్సుల మేరకు పింఛన్ బకాయిలు, ఇతర ప్రయోజనాలు కల్పించడంలో ఈ రాష్ట్రాల అలసత్వం, వివిధ భత్యాలపై మూలం వద్ద పన్ను మినహాయింపుపై అసహనం వ్యక్తం చేసింది. ఈ పనిని ఇప్పుడెలా చేయించాలో మాకు తెలుసు. ప్రమాణ పత్రం దాఖలు చేయకపోతే ప్రధాన కార్యదర్శి హాజరు కావాలని మేము చెప్పినంత మాత్రాన అది దాఖలు కాదు. మేము వారిని జైలుకు పంపడం లేదు. వారు ఇక్కడకు వస్తే ప్రమాణ పత్రం కూడా వస్తుంది. ఏడు అవకాశాలు ఇచ్చినా పూర్తి స్థాయిలో అమలు చేయడంలో అనేక రాష్ట్రాలు విఫలమయ్యాయి. ప్రధాన కార్యదర్శులు, ఆర్థిక కార్యదర్శులు వ్యక్తిగతంగా రాకపోతే ధిక్కరణ చర్యలు చేపట్టాల్సి ఉంటుందని సీజేఐ ధర్మాసనం హెచ్చరించింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.